అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర సిద్ధాంత్ గారు మనతో ఉన్నారు. మనలో ఉండే కామన్ సందేహాలని వారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, దైవారాధన చేస్తూ ఉంటారు, కొంతమంది వెంకటేశ్వర స్వామి చేస్తూ ఉంటారు, కొంతమంది సాయిబాబా చేస్తూ ఉంటారు. అసలు ఈ దైవారాధనకు మూలం ఎక్కడి నుండి ప్రారంభమైంది, కాస్త వివరించండి.
దైవారాధన చేసేది ముఖ్యంగా Ksheera Sagara Madhanam జరుగుతుంది. సముద్ర మదనం చేస్తున్నప్పుడు సముద్ర మదనం ఏ రకంగా చేస్తున్నారు? మందరగిరి పర్వతాన్ని, మందరగిరి పర్వతం అంటే చిన్నదంటున్నారా? అదంతా పెద్ద మహాపర్వతం అది. ఆ మందరగిరి పర్వతాన్ని సముద్రంలో వేశారు. సముద్రంలో వేయగానే ఏమద్ది? మునిగిపోద్ది సముద్రంలో. అది ములగకూడదు. అప్పుడు మహావిష్ణువైన మహానుభావుడైన కూర్మ అవతారాన్ని ఎత్తి సముద్రంలోకి దూరి అడుగు మందరగిరి పర్వతాన్ని తన మోపి మీద ఆనిచి పైకి లేపాడు. సరే, కవ్వం రెడీ అయింది. కవ్వం చిలకాలి, తాడు కావాలి. తాడు ఎక్కడి నుంచి రావాలి? వాసుకి అనే నాగు సర్పాన్ని తీసుకొచ్చి, మహాసర్పం వాసుకి అంటే మామూలు సర్పం కాదు, ఆ వాసుకిని తీసుకొచ్చి తాడుగా మలిచారు. తోక భాగాన్ని దేవతలు, తల భాగాన్ని రాక్షసులు పట్టుకుని చిలకడం మొదలెట్టారు. క్షీరసాగరాన్ని చిలుకుతున్నారు. చిలకగా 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 ముందు ఎప్పుడూ కూడా పాజిటివ్ ముందు రాదు, నెగిటివ్ వస్తుంది. అలాగే విషం పుట్టింది. ఎందువల్ల పుట్టింది విషం? ఈ పావుని మడతపెట్టి అటు ఇటు నాగుతుంటే ఈ సర్పం బుసలు కొడుతుంది. ఆ బుసలు కొట్టినందువల్ల బుసల్లోంచి ఒక తైలం లాంటిది వచ్చి అది సముద్ర గర్భంలో కలవగానే ఆ సముద్ర గర్భంలోంచి halahalam పుట్టేసింది. halahalam అంటే మామూలుగా ఉందా? చాలా భయంకరంగా ఉంటుంది. ఈ halahalam అందరూ ఆగిపోయింది. Ksheera Sagara Madhanam ఆగిపోయింది. ఆఫ్ చేసిన తర్వాత ఏం చేశారు? ఏంటి halahalam, ఏం చేయాలి, ఎక్కడ చేయాలి అని అనుకుంటే అందరూ కూడా ఎవరి వల్ల కాదు, ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనే మదన పడుతున్న సమయంలో జగన్మాత అయిన పార్వతీదేవి వచ్చింది. ఇక్కడ పంచ విధానాలను తీసుకోవాలి. భార్య మాత అన్న ఈ మాతనే కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోంచేషు మాత, శయనేషు రంభ, క్షమయాధారిత్రి.
5 విధానాలు ఉంటాయి స్త్రీకి. స్త్రీతత్వాన్ని తీసుకుంటున్నాడు, స్త్రీని తక్కువ లెక్క వేయకూడదు. పంచసోటల బొట్టు ధరించాలని చేసి మనం గతంలో చెప్పుకున్నాం. అలాగే కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోంచేషు మాత, సైనేషు రంభ, క్షమయా ధారిత్రి, 5 రకాలు. అంటే ఏంటి లెక్కది? కార్యేషు దాసి కార్యక్రమం ఏదో చేసుకున్నాం, ఏదో పని చేయాలి, పెళ్ళి జరగాలి, అక్కడ పళ్ళు ఒళ్ళు వంచుకోకూడదు, ఆడది ఒళ్ళు వంచకూడదు, ఎక్కడ దాసిలాగా పని చేసేయాలి, భర్తకు సహకరించాలి. కరణేషు మంత్రి అంటే రాజ్యాంగాలు, అంటే మంత్రి అంటే ఏంటి? పన్నాంగం. ఇప్పుడు ఏదైనా జరుగుతుంటే శత్రురాజులు వస్తున్నారు, శత్రురాజులు వస్తుంటే వాళ్ళ దగ్గర నుంచి మనం ఏ రకంగా చేరాలి, ఏ రకంగా ఆలోచించాలి అనే ఆలోచన విధానాన్ని మంత్రిగా ప్రవర్తించాలి. భోంచేషు మాత, అన్నం పెట్టేటప్పుడు భర్తకి కన్న తల్లిలా పెట్టాలి, చక్కగా కడుపు నిండా అన్నం పెట్టాలి, కొసిరి కొసిరి పెట్టాలి. భోంచేషు మాత తల్లి అలా పెడుతుంది. శయనేషు రంభ, భర్త దగ్గరికి వచ్చినప్పుడు, నిద్రా సమయానికి వచ్చినప్పుడు రంభలాగా తయారవ్వాలి. ఏదో చింపిరి జుట్టు వేసేసుకుని ఏడుపు మొహం పెట్టుకొచ్చేయడం కాదు. శయనేషు రంభ క్షమయా ధరిత్రి, క్షమాగుణంలో భూమాతకున్నంతటి ఓర్పు ఉండాలి. పంచసూత్ర విధానాలు ఇవి. ఆ విధానాలు పార్వతీమాతకు ఉన్నది. ఆవిడికి తెలుసు, నా మొగుడు ఈ గరళాన్ని మింగినంత మాత్రాన ఏమవదో మింగాయ్ అని చెప్పి ఆయన ఏం చేశాడు, కంఠంలో పెట్టుకున్నాడు. మింగితే ఏమో జరుగుద్దో లోకాలకి అని. ఆ నీలకంఠుడు అదే నామం వచ్చింది. అమ్మయ్య, ఈ గరళం పద్ధతి పోయింది, అయిపోయింది, మాత సంరక్షించింది అని అనుకున్నారు, సంతోషపెట్టారు. తదుపరి మళ్ళా చిలకడం మొదలెట్టారు. అప్పుడు ఐరావతం వచ్చింది. చూశారు, తెల్లటి ఏనుగు. తెల్లటి ఏనుగు రాగానే ఇంద్రుడు చూశాడు. ఓహ్, ఏనుగు చాలా బాగుంది, ఇది నా వాహనంగా ఉంచుకుంటానని అని అడిగాడు. ఆ పట్టుకో. తర్వాత కల్పవృక్షం వచ్చింది. కల్పవృక్షం అంటే ఒక చెట్టు లాంటిది వృక్షం. దాని కింద నుండి నువ్వు ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరిపోద్ది. అది కూడా స్వర్గంలోనే ఉండాలన్నాడు ఇంద్రుడు. సరే పట్టుకెళ్ళి. ఆ తర్వాత తెల్లని అశ్వం వచ్చింది. తెల్లటి అశ్వం, అది స్వర్గంలోనే పెట్టుకున్నారు. మళ్ళా చిలకడం మొదలెట్టారు. చంద్రుడు వచ్చాడు. సాగరం మీద నుంచి చంద్రుడు వచ్చాడు. చంద్రుడు రాగానే ఈ halahalam తాగి కొద్దిగా ఇబ్బందిగా పడుతున్నట్టుగా ఉన్నాడు కాబట్టి ఈ యొక్క చంద్రుడిని శివుని యొక్క శిరోభాగంలోని అలంకరించారు. అయిపోయింది. ఆ తర్వాత మళ్ళా చిలకడం మొదలెట్టారు. అప్పుడు కలువ పువ్వులో నుంచి లక్ష్మీమాత బయటకు వచ్చింది. సకల సౌందర్య రాశి, అమితమైనటువంటి సుందర రూపం కలిగి ఉన్నది. కలువల లాంటి కన్నులు. ఆమెని వర్ణించడానికి ఒక కవి అయి ఉండాలి, నేను నువ్వు సరిపోం. అంతటి అందమైన రూపంతో, ఒంటి నిండా ఆభరణాలతోటి, ఒంటి నిండా ఆభరణాలు ఉన్నాయి, బంగారు ఆభరణాలు ఉన్నాయి. లక్ష్మి సిరికి ఈమిడి, ఓహో, లక్ష్మిని విష్ణువు చూశాడు, మోహించాడు, లక్ష్మిని వివాహం చేసుకున్నాడు. అక్కడికి అయిపోయింది. తర్వాత మళ్ళా చిలికారు. అప్పుడు మళ్ళా తర్వాత జ్యేష్ఠాదేవి వచ్చింది. ఆ జ్యేష్ఠాదేవి గురించి మనం ఎందుకు చెప్పుకోవడం, పక్కనట్టేద్దాం. ఆ తర్వాత ముందుగా తిరిగినప్పుడు ఐరావతం తర్వాత కామధేను వచ్చింది అన్నాను కదా. కామధేను అంటే ఎవరు? ఆవు. ఆవులోని ముక్కోటి దేవతలు ఉన్నారు. ఒక్క ఆవులోని ముక్కోటి దేవతలు ఉన్నారు. నువ్వు రాముడిని కొలువు, విష్ణువుని కొలువు, శంకరుణ్ణి కొలువు, లేకపోతే కుమారస్వామిని కొలువు, అయ్యప్ప స్వామిని కొలువు, సాయిబాబాని కొలువు, ఇవన్నీ కూడా ఆవులోనే ఉన్నాయి. ముక్కోటి దేవతలు కూడా ఒక్క గోమాతలో ఉన్నారు. కాబట్టి గోమాతకు పూజ చేసిన వాడు సకల సంపదలని అనుభవిస్తాడు. సకల సంపదలు గోమాతలే. అంటే నువ్వు ఇందాక అడిగిన క్వశ్చన్ చిన్నదైనా ఏ దేవుడు మూలమునంటే సమస్త దేవతలు కూడా ఒక గోమాత నుండి మాత్రమే బయటకు వచ్చారు. గోవుని హింసించరాదు, గోవుని ప్రేమగా చూడాలి, గోవుని దైవతత్వంగా పూజించాలి. అటువంటి గోమాతను అన్ని సకల దేవతలు కలిపి ఉన్నారు కాబట్టి ఆ గోమాతని పూజించడం వల్ల విశిష్టత కలిగినటువంటి కోరికలను తీర్చుకోవడము, నెరవేర్చుకోవడము, చేయవలసిన పనులకి ఆటంకములు కలగకుండా ఉండడము అనేది ఎక్కడి నుంచి వస్తుంది మనకి? ఒక్క గోమాత నుంచి వస్తుంది. గోవు పరమ పూజ్య దేవత, సకల దేవతలు అందులో ఉన్నారు. బ్రహ్మ ఉన్నాడు, విష్ణు ఉన్నాడు, మహేశ్వరుడు ఉన్నాడు. లేని దేవుడు ఉన్నాడు. గోవులో లేని దేవుడు ఎక్కడ ఉన్నాడు? తిరుపతిలో నీకు వెంకటేశ్వర స్వామి ఒకడే కనపడుతున్నాడు, అక్కడ ఇంకెవరు కనపడతలేదు. శ్రీశైలంలో శివుడు ఒకడే కనపడుతున్నాడు. వెంకట అమ్మవారు ఉంటుందనుకో, దాని గురించి కాదు, ఉండదు. సకల దేవతలు ఉంటారు కదా ప్రతి చోటను. సకల దేవతలు కొలిచే విధానం ఏంటంటే ఒక్క గోవును మాత్రమే. ఆవును పూజించితే అంతటి ఫలితం. ముక్కోటి దేవతలు ముక్కోటి దేవతలు అంటే ముక్కోటి దేవతలు ఎక్కడ పేర్లు చెప్తారా అంటే ఆవిడ చెప్పలేదు. గోమాతలు ఉన్నాయి అంతే. కొమ్ముల్లో ఉంటుంది, నుదురు మీద ఉంటుంది, డొక్కలో ఉంటుంది, వెనక భాగంలో ఉంటుంది, తోక భాగంలో ఉంటుంది, కాళ్ళ భాగంలో ఉంటుంది, డెక్కల్లో ఉంటుంది. అన్ని దేవతలే, సకల దేవతలు ఉన్నది. కాబట్టి దైవారాధనకి మూల ప్రధానం కామధేను గోమాత. మనం ఫోటోలు చూస్తుంటాం, గోమాత ఒంటి మీద అన్ని దేవుళ్ళ బొమ్మలు వేస్తారు. అంటే ఈ భాగం మాత్రం చూపిస్తాం, వెనక భాగంలో కూడా ఉన్నాయి, అవి మనకు కనపడలేదు. కాబట్టి మూలాధారమైనటువంటి విధానం ఏంటంటే గోవు. గోవుని పూజిస్తే కాశీకి వెళ్ళినంత పుణ్య ఫలితాన్ని మానవులు పొందగలరు.